మాజీ మంత్రి, మాజీ స్పీకర్, బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డితోనే అభివృద్ధి సాధ్యం. పదవి విరమణ కార్యక్రమంలో వారిని ఎంపీపీ మేకా శ్రీలక్ష్మి వీర్రాజు.
పదవి విరమణ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, వేదిక మీద ఉన్న ముందున్నటువంటి వర్ని మండల పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఐదు సంవత్సరాల్లో అంతకుముందు సర్పంచ్గా ఉండి శ్రీనివాసరెడ్డి గారి సహకారంతో ఆయన వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి, కేసీఆర్ గారికి దగ్గరలో ఉన్నారు కాబట్టి మా గ్రామంలో మొత్తం అన్ని పనులు కూడా ఈ పది సంవత్సరాల్లో సర్పంచ్గా, ఎంపీపీగా అన్ని పనులు కూడా చేసుకోగలిగాము. మండలంలో కూడా శ్రీనివాసరెడ్డి గారి ద్వారా చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి అని చెప్పుకోవటానికి నేను గర్వంగా ఈ సందర్భంగా చెప్తున్నా. ఆయన అనేవారు, శ్రీనివాసరెడ్డి గారు నా టైంలో ఉన్న వాళ్ళ అదృష్టము, ఎందుకంటే ఏ పని కూడా ఆగదు కాబట్టి నాకు సన్నిహితంగా ఉండి నాకు మీరు గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలు చెప్పటమే తరుగా నేను చేస్తానన్నారు. అన్ని పనులు కూడా మాకు మా గ్రామంలో మా ఎంపీటీసీ పరిధిలో డబల్ బెడ్రూమ్ కావాలనే అప్లికేషన్ లేదు మాకు. ఎందుకంటే మొత్తం డబల్ బెడ్రూమ్లు అయిపోయినాయి. Ninety ninety five percent C C రోడ్లు అయినాయి. డ్రైనేజీలు కూడా మా గ్రామంలో ఎస్ఆర్పురంకి పది లక్షలు ఇస్తే లాస్ట్లో కూడా మాకు ఇరవై లక్షలు ఇస్తే అది కాలనీలో ఎక్కువ ఇబ్బంది ఉందని మా శ్రీనగర్ కాలనీలో చేశాం. కాబట్టి మాకు అన్ని కమ్యూనిటీ హాల్ అయినాయి. మాకు చిన్న విలేజ్ అయినా కానీ ఫంక్షన్ హాల్ అడిగితే కూడా పదిహేను లక్షల రూపాయలు ఫంక్షన్ హాల్ ఇచ్చారు. నెహ్రూ నగర్లో ఫంక్షన్ హాల్ ఇచ్చారు. ఇంకా పది లక్షలు ఎక్స్ట్రా అడిగితే కూడా ఇచ్చారు. ఈ లోపల గవర్నమెంట్ మారింది కాబట్టి అది కొంచెం ఎక్స్ట్రా పేమెంట్ పెండింగ్లో ఉంది. ఆ రోడ్లు వీళ్ళు కొన్ని పెండింగ్లో ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మన శ్రీనివాసరెడ్డి గారు కూడా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అమ్మటం ఉన్నారు కాబట్టి రాబోయే రోజుల్లో అన్నీ కూడా అయిపోతాయి అని నేను అనుకుంటున్నాను. కానీ ఐదు సంవత్సరాల్లో మాకు సహకరించినటువంటి అధికారులకి, ఇప్పుడు సర్పంచులు ఇక్కడ లేకపోయినా కానీ సహకరించినటువంటి సర్పంచులకి, కార్యకర్తలకి అందరూ కూడా శిరస్సు వచ్చి నమస్కారం తెలుసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.